మోహన్ బాబు యూనివర్సిటీలో జరుగుతున్న అక్రమ ఫీజుల వసూళ్లు, విద్యార్థి సంఘాల నాయకులపై దాడుల్ని ఖండిస్తూ గుంటూరులో ఐక్య విద్యార్థి సంఘాలు ఆందోళన చేపట్టాయి. AISF, SFIతో పాటు ఇతర విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో కొత్తపేట భగత్ సింగ్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన AISF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాజర్జీ మాట్లాడుతూ విద్యార్థి సంఘాల నేతలను కిడ్నాప్ చేసిన ఘటన అత్యంత దారుణమన్నారు.
అరెస్టు చేయాలి మంచు మోహన్ బాబును వెంటనే అరెస్టు చేయాలి. బందెల నాసర్జీ, AISF రాష్ట్ర కార్యదర్శి. కేవలం సినీ రంగంలోనే కాదు, విద్యా రంగంలో కూడా కలెక్షన్ కింగ్ అయినటువంటి సినీ నటుడు మోహన్ బాబు గారు తిరుపతిలోని మోహన్ బాబు ప్రైవేట్ యూనివర్సిటీలో విద్యార్థుల వద్ద నుండి అక్రమంగా అన్యాయంగా లక్షల రూపాయలు ఫీజులు దోపిడీ చేస్తూ కోట్ల రూపాయలు దండుకుంటానని చెప్పని AISF గా, SFI గా, ఎన్ఎస్యుఐగా తిరుపతి జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా రెండు మూడు సంవత్సరాలుగా ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్న క్రమంలో ఏదైతే ఉన్నత కోర్టు, అదేవిధంగా ఉన్నత విద్యా మండలి కూడా మోహన్ బాబు యూనివర్సిటీ వారిని, వారి యాజమాన్యాన్ని మీరు అన్యాయంగా ఇరవై ఆరు కోట్ల రూపాయలు విద్యార్థుల వద్ద నుండి వసూలు చేశారు, తక్షణమే విద్యార్థులకు తిరిగి చెల్లించాలని చెప్పని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ ఆదేశాల ప్రకారం విద్యార్థులకి, తల్లిదండ్రులకి తిరిగి ఆ ఇరవై ఆరు కోట్ల రూపాయలు చెల్లించాలని చెప్పని ఇటీవల మూడు రోజుల క్రితం తిరుపతిలోని AISF, SFI నాయకత్వం, పీడీఎస్, ఎన్ఎస్ఐ నాయకత్వం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వెళ్తున్న క్రమంలో అక్రమంగా SFI జిల్లా కార్యదర్శి అక్బర్ని, జిల్లా ఉపాధ్యక్షులు వినోద్ని మోహన్ బాబు యూనివర్సిటీ సంబంధించిన బౌన్సర్లు అక్రమంగా కిడ్నాప్ చేసి దాడి చేయడం జరిగింది. దాన్ని ఖండిస్తూ విద్యార్థి సంఘం ఆ రోజు ఆందోళన కార్యక్రమం చేపడితే గంట వ్యవధిలోనే పోలీస్ సిబ్బంది కిడ్నాపర్స్ పట్టుకుని కేసు నమోదు చేశారు. కానీ ఈ రోజు AISF గా, SFI గా మేము తెలియజేస్తా ఉన్నాం, అయ్యా మోహన్ బాబు గారు, సాక్షాత్తు ఈ రాష్ట్రంలో కేవలం విద్యార్థి సంఘ నాయకులే కాదు, విద్యార్థి తల్లిదండ్రులు మాత్రమే కాదు, విద్యార్థులే కాదు, మీ రక్తం పంచుకున్నటువంటి మీ చిన్న కుమారుడు మంచు వినోద్ కూడా, మంచు మనోజ్ కూడా రోడ్ల మీదకు వచ్చి ఆ రోజు చెప్పడం జరిగింది, మా యూనివర్సిటీ అక్రమంగా డబ్బులు వసూలు చేస్తామని చెప్పని. కాబట్టి AISF గా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం, తక్షణమే పోలీస్ సిబ్బంది, రాష్ట్ర ప్రభుత్వం మీరు తక్షణమే స్పందించాలి. కేవలం కేసులు బనాయించడం మాత్రమే కాదు, పూర్తిగా మంచు విష్ణుని, అదేవిధంగా వారి తండ్రి మోహన్ బాబుని అరెస్టు చేయాలి. సాక్షాత్తు పోలీసులు పట్టిన కార్లన్నీ మోహన్ బాబు యూనివర్సిటీ పేరు మీద నమోదైన కార్లే. కాబట్టి కేవలం బౌన్సర్ల మీదే కాదు, ఆ చైర్మన్, వైస్ చైర్మన్ కూడా ఈరోజు ఆ కిడ్నాప్ కి పాల్పడినటువంటి అందరి మీద జైలుకు పంపించాలని కోరుతా ఉన్నాం. తక్షణమే రాష్ట్రంలో కేఎల్ యూనివర్సిటీలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో, విట్ యూనివర్సిటీలో బౌన్సర్లను పెట్టుకొని, రౌడీలను పెట్టుకొని రోజు పూర్తిగా విద్యార్థులు, తల్లిదండ్రుల్ని, విద్యార్థి సంఘ నాయకుల పైన దాడులు చేపిస్తా ఉన్నారు. ఫీజులు కట్టకపోతే దాడి, అదేవిధంగా విద్యార్థి ఆత్మహత్య చేసుకుంటే విద్యార్థి సంఘ తల్లిదండ్రులు వెళ్తే వారి మీద దాడి. కాబట్టి విద్యాశాఖ మంత్రి తెలియజేస్తా ఉన్నాం, తక్షణమే ప్రైవేట్ యూనివర్సిటీ అవినీతి అక్రమాల మీద కమిటీ వేయాలి. అదేవిధంగా బౌన్సర్లను కూడా పూర్తిగా యూనివర్సిటీ తొలగించాలని చెప్పి కూడా AISF SFI డిమాండ్ చేస్తా ఉన్నాం.